Hello friends, welcome to Bebakka vlogs. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, నేను వీడియో పెట్టలేదు, చేసాను కానీ పెట్టలేదు అనమాట, మర్చిపోయాను. ఏదో కొంచెం బిజీ బిజీగా ఉంటున్నాను ఈ మధ్యనే, అందుకని. సరే, ఇవాళ టాపిక్ ఏంటంటే వేసవికాలంలో మన అందాన్ని, అంటే అందం అంటే ఓ ఊర్వశి అప్సరసలు రంభా ఊర్వశులు అవ్వక్కర్లేదు, మనకున్న అందాన్ని మనం కాపాడుకోవాలి, మన ఫేస్ గ్లో మనం ఉంచుకోవాలి, మన స్కిన్ కేర్ మనం తీసుకోవాలి. వేసవికాలం తొందరగా స్కిన్ పాడవుతుంది, ఎందుకంటే ఈ వేడికి ఫేస్ మీద ట్యాను, చేతుల మీద ట్యాను నల్ల నల్లగా ప్యాచెస్ లాగా వస్తాయి, స్కిన్ డ్రై అవుతుంది. వచ్చేవాళ్ళకి డ్రై అయిపోయిన వాళ్ళు కొంతమంది పింపుల్స్ వస్తాయి, లేకపోతే ఏవో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. అయితే వీటన్నీ కాపాడుకుంది కొన్ని టిప్స్ తెలుసుకుందాం. సమ్మర్లో ఈ టిప్స్ పాటిస్తే అందం మన సొంతమే అవుతుంది. అంటే మన అందం మనకి ఎక్కడికి పోదు, మన దగ్గరే ఉంటుంది. నేచురల్ బ్యూటీగానే ఉండాలి మనం ఎప్పుడు. ఈ మేకప్లు వేసుకుని వీటి కాదండి, మన అందం ఎలా ఉంది ఇప్పుడు అలాగే ఉందాం అంతే. ఇవన్నీ అవన్నీ వేసుకుని ఉండాలి, తాత్కాలికమే. ఆ మేకప్ ఉన్నంతసేపే అందం ఉంటుంది. సడన్గా ఎవరన్నా మామూలుగా ఉన్నప్పుడు వచ్చి చూసి అబ్బా ఏమిటి అంత బాగుంది అక్కడ, ఇక్కడ ఇలా ఉంది ఏంటి ఈవిడ అనుకునేటట్టు. అలా కాదనుకోండి, మనం ఇలా ఉన్నాం అనుకోండి, ఎప్పటికీ ఎవరు వచ్చినా ఎప్పుడు వచ్చినా ఎవర్ గ్రీన్ హీరోయిన్ లాగా ఇలాగే ఉంటాం మనం. మనం అందం ఎక్కడికి చెదిరిపోదు. ఓకేనా? చలో వీడియోలకి టిప్స్ తప్పకుండా పాటించండి. సమ్మర్లో ఈ టిప్స్ పాటిస్తే అందరం అందంగా ఆనందంగా జీవించగలుగుతాం. Welcome అండి. వేసవికాలం వచ్చింది, చర్మం ఏమిటి పొడిబారిపోతుంది, మెటి మొటిమలు వచ్చిన వాళ్ళకి మొటిమలు వస్తాయి, కొంతమందికి ఆ స్కిన్ జిడ్డు జిడ్డుగా అయిపోతుంటుంది. అంటే చెమటకి, ఈ చెమటకి అబ్బా ఎప్పుడు అంటుకుంటున్నట్టుగానే ఉంటుంది. మన హైదరాబాద్లో కాకపోయినా ఏపీ వైపు ఎక్కువగా చెమటలు ఎక్కువ పట్టింది. ఎక్కడైతే చెమటలు ఎక్కువ పడతాయో, ఓన్లీ ఏపీ అని కాదు, అక్కడ ఏంటంటే ఎప్పుడు ఎన్నిసార్లు మీరు మొహం కడగండి ఫ్రెష్ ఉండదు అసలు మొహం, ఎప్పుడు జిడ్డు ఓడుకుంటున్నట్టే ఉంటుంది. తర్వాత ఏమో స్కిన్ అయితే ఒక్కోసారి ఎక్కువ డ్రై అయిపోతే మనం ఏసీలో ఎక్కువ ఉంటాం ఈ ఈ సమ్మర్, అప్పుడు ఏమంటే స్కిన్ డ్రై అవుతుంది. అయిన దగ్గర నుంచి ఫేస్ కింద నల్ల మచ్చలు వచ్చేస్తాయి. ఎలాంటి ఏ ఏజ్ కలిగినా ఈ కళ్ళ కింద ముడతల్లాగా వచ్చేస్తూ ఉంటాయి. తర్వాత ఏమో చేతులు అవి కూడా పగిలినట్టు వస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ వస్తుంటాయి. చిన్న చిన్న సమస్యలే, చూసుకుంది పెద్ద సమస్య కాదు. కానీ అది ఎప్పుడు తెలుస్తుందంటే ఎప్పుడైనా మనం డీప్గానో ఏ ఫంక్షన్కి వెళ్తున్నప్పుడు ఎప్పుడో మనం డీప్గా మన మొహం మన అద్దంలో చూసుకున్నాం అనుకోండి, మన మనలో ఉన్న లోపాలన్నీ మనమే తెలుసుకోగలుగుతాం, ఎవ్వరూ చెప్పక్కర్లేదు. అప్పుడు ఎంత బాధపడితే ఏమిటి సుఖం, టైం పడుతుంది మళ్ళీ మనం మామూలుగా అవడానికి. దానికోసం ముందు నుంచి మనం కొన్ని చిట్కాలు పాటించామనుకోండి, మన ఫేస్ ఎప్పుడూ గ్లోగానే ఉంటుంది ఏ సీజన్లో అయినా. అంటే సీజన్లీగా కొన్ని కొన్ని చిట్కాలు పాటించాలి. సమ్మర్లో ఏ చిట్కాలు పాటించాలో చెప్తున్నాను మీకు. ఈ ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల మన చర్మంలో మృతకణాలన్నీ చచ్చిపోయినట్టు నిర్జీవంగా అయిపోతుంది, కాంతివంతం ఉండదు ఫేస్. అంటే చెప్పాను కదా, డ్రై అయిపోవడం, దురదల్లాగా రావడం, లేదా కొంతమందికి ఏమో బూజులు బూజుల పెచ్చులు పెచ్చుల్లా రావడం, ఇలా రకరకాల ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన స్కిన్ ఉంటుంది. అసలు వాళ్ళ స్కిన్ బట్టి వాళ్ళకి కొంతమందికి పింపుల్స్ వస్తాయి, కొంతమంది ఏమో ఈ చెమటకి ఎంత ఎన్నిసార్లు మొహం కడగండి, ఎన్ని క్రీములు పౌడర్లు ఏం రాసినా కూడా జిడ్డుగా కారుతూనే ఉండడం, మొహం ఎప్పుడు జిడ్డు కారుతూనే జిడ్డు కారుతూనే ఉంటుంది. ఎందుకు? కొన్ని కేర్లు తీసుకోకపోబట్టి. ఏంటంటే ఈ ఇలాగ ఇదంతా డ్రై అయిపోవడం వీటి వల్ల అంటే మనకి చర్మం మీద ఇవి వస్తాయి కదా, చెమట రంధ్రాలు వస్తాయి, అవి కూడుకుపోతాయి. అవి కూడిపోయేసరికి ఏమవుతుంది, స్కిన్ డ్రై అయిపోతుంది. మనం ఇలా ఇలా అనుకుంటుంది ఎక్కడికక్కడ కూడుకుపోతాయి. దాంతో మన చర్మంలోని మెటిమలు మచ్చలు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి, మొటిమలు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. అయితే ఇలా న్యాచురల్గా మనకి రావాలి, స్కిన్ మామూలుగా ఉండాలి అనుకుంటే నేను పాటించేవి చెప్తాను సుమండి. అందరికీ నేను తెలీదు, నేను ఎక్కడ పార్లర్లకు వెళ్ళను అని చెప్పాను ఇదివరకు కూడా, ఇప్పుడు అదే చెప్తున్నాను. నేను రోజు కూడా రాత్రి పడుకునే ముందు కొబ్బరి నూనె రాసుకుంటాను కంపల్సరీగా మొహానికి, ప్రత్యేకంగా మొహానికి. నాకైతే ఇది ఈ విషయం కూడా నేను కొన్ని పుస్తకాల్లో చదివాను, మాకు తెలిసిన పార్లర్ ఆవిడ కూడా చెప్పారు కాబట్టి. అయితే కొబ్బరి నూనె కూడా ఇలా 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 రుద్దేసుకోవడం కాదు, చక్కగా కొబ్బరి ఇలా కళ్ళ కింద కళ్ళ కింద అనమాట. ముందు కళ్ళ చుట్టూ మసాజు, ఐబ్రోస్కి ఇలా చేసుకుంటే ఐబ్రోస్ కూడా చాలా పలచబడిపోతూ ఉంటాయి, తెల్లబడుతూ ఉంటాయి. కొంత వయసు వచ్చినా అన్నీ అవుతాయి, కామన్, అదే విచిత్రం కాదనుకోండి. కానీ మన అవ్వకుండా మన ప్రయత్నాలు మనం చేయడంలో నష్టం కదా. ఐబ్రోస్కి ఇలా రాసుకోవడం, నుదుటికి బాగా నూనె రాసుకోవడం, ఈ బ్యాక్ బ్యాక్ బ్లాక్ బ్లాక్గా ప్యాచ్లు ఉంటాయి చూసారా, అవన్నీ పోతాయి. రాత్రి పడుకునే ముందు ఒక మీ కోసం మీరు, మీ మొహం కోసం మీరు ఒక ఐదు నిమిషాలు ఆయిల్ మసాజ్ చేయండి. అంటే కొబ్బరి నూనె పడని వాళ్ళు ఉంటే, సాధారణ కొబ్బరి నూనె పడని వాళ్ళు అంటూ ఉండరు, ఉంటే ఎన్నో రకాల ఆయిల్స్ బజార్లో వస్తున్నాయి. మీగడ రాసుకోండి, వెన్న రాసుకోండి, ఏమన్నా రాసుకోండి. నాకైతే ఎక్కువ రిజల్ట్ వీటన్నిటికీ నేను వాడి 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 ఇప్పుడు కొబ్బరి నూనె దిగాను, రిజల్ట్ బాగుంది. చేసేసుకుంటారు. వారానికి ఒకసారి రెండుసార్లు ఎండాకాలం తప్పకుండా స్క్రబ్ చేసుకోవాలి. ఎందుకంటే చెప్పాను కదా, ట్యాన్ వస్తుంది, స్కిన్ డెడ్ డెడ్ స్కిన్ ఎక్కువ ఉంటుంది, డ్రై అయిపోయి మన చెమట యొక్క వెళ్ళ వచ్చే రంధ్రాలు పూడుకుపోతాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి. ఏంటంటే ముందు మనం ఫస్ట్ మనం స్టీమ్ పట్టాలి, ఇంట్లోనే స్టీమ్ పట్టుకుందాం. ఏముందండి, వేడి నీళ్ళు గిన్నెతో పెట్టుకుని కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం గ్లో వస్తుంది ఫేస్. పసుపు వేసుకొని బాగా ఇలా ఒక్క రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల మధ్యలో చేసుకోండి. బుర్ర వంచేసి తల మీద మనం ఆవిరి పడతాం కదా మామూలుగాను, ఆవిరి పట్టేసి ఐదు నిమిషాలు అలా ఉంచి చర్మాన్ని నీళ్ళతో నీళ్ళు ఇవి తీసుకోకండి, అలా ఉంచండి. అప్పుడు ఏంటంటే మనకి ఇది చెమట యొక్క రంధ్రాలన్నీ కూడా ఓపెన్ అవుతాయి చక్కగాను. ఐదు నిమిషాల తర్వాత తడంతా మెల్లిగా ఇలా బరాబరా రుద్దుకోకుండా ఇలా ఒత్తుకోండి. ఒత్తుకున్న తర్వాత స్క్రబ్, అబ్బా స్క్రబ్ అంటే మళ్ళీ కొనుక్కోవాలా అనుకోకండి, బియ్యం పిండి వేసుకోండి. ఈ మసూరి దాలని వస్తుంది చూసారా, లైట్గా లైట్ రెడ్డిష్ ఆరెంజ్ కలర్లో, అసలు చాలా బాగా పనిచేస్తుందండి. దాన్ని లైట్గా ఫ్రై చేయండి. బియ్యం కొంచెం అదొక చెంచా ఇదొక చెంచా, నీకు అందాజుగా చెప్తున్నా, ఇది ఒక చెంచా. దాంట్లో వీలైతే కొంచెం కర్పూరం వేసుకోండి. కర్పూరం కూడా అంత అవసరం లేదు, ఇది ఈ రెండు పంచదార, సారీ కర్పూరం అంటున్నాను, పంచదార వేసుకోండి. పంచదార కూడా వేసుకొని మూడు విడివిడిగా ఫ్రై చేసుకోండి ముందు. లేకపోతే ఎక్కువ ఎక్కువైతే విడివిడిగా, కొంచెం కొంచెం అయితే జాగ్రత్తగా మాడిపోకుండా వేడి చేసుకొని మిక్సీలో పౌడర్ చేసుకొని ఆ డబ్బా ఫ్రిడ్జ్ ఇక్కడ పెట్టేసుకోండి బాత్రూంలోని. దాంట్లోనే మీకు ఇష్టమైందా, ఎండాకాలం మొహానికి ఎక్కువ పెరుగు వాడితే మంచిది పాలు కన్నాను. అది కొంచెం పెరుగులోని బాగా కలిపేసి మొహానికి అంతా పట్టించేసి ఒక్కరే ఎండాకాలం ఎంతసేపు రెండు మూడు నిమిషాలు ఎండిపోతుంది కదా, అప్పుడు ఇలా ఇలా ఇలాగ స్క్రబ్ చేసుకోండి. మొత్తం మొహం అంతా చక్కగా ముక్కు ముక్కు మీద కూడా చాలామంది ముక్కు మీద కళ్ళ కింద చేసుకొని నుదురు బుగ్గలు చేసుకుంటాం, కానీ ముక్కు మీద కూడా ఇలా ఇలా అనుకొని స్క్రబ్ చేసేసుకోండి. స్క్రబ్ చేసి మళ్ళీ ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు ఆగిపోండి, అలా ఉంచేయండి. చల్లటి పెరుగు ఐస్ వాటర్ పక్కన పెట్టుకోండి. మళ్ళీ దాని తర్వాత ఐస్ ఐస్ ముక్కలో పెట్టుకొని దాంట్లో చేయి ముంచి మళ్ళీ రాసుకుంటుండండి. ఇలా రుద్దుకుని రెండు మూడు సార్లు ఇలా చేశారనుకోండి, ఈ డెడ్ స్కిన్ అంతా ఊడిపోతుంది. మన చక్కగా ఈ రంధ్రాలన్నీ ఓపెన్ అయ్యి చెమట వచ్చేసి మనకి మొహం, అంటే చెమట వస్తే మంచిది అంటే చెమట వస్తేనే మంచిది. ఎందుకంటే చెమట వచ్చిందనుకోండి ఆ నీరు బయటకు వచ్చేలా మొహంలో డ్రైనెస్ పోతుంది, చిన్న షైనింగ్ వస్తుంది అనమాట. అందుకు అలా స్క్రబ్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు అలా కూడా వెళ్ళలేదు, మీకు అంత టైం లేదు అంటే మీరు ఫేస్ వాష్ వాడతారు కదా, ఎవరైనా ఫేస్ వాష్ వాడతాం నాకు తెలిసినంత మటును. ఆ ఫేస్ వాష్ ఇంత తీసుకోండి, చేతిలోనేమో మన చెప్పాను కదా స్క్రబ్ పౌడర్ చేతిలో వేసుకోండి. వేసుకొని ఆ ఫేస్ వాష్ వేసి ఇలా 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 రంగరించి మొహానికి అంతా పట్టించండి. మొహం ముందు బాత్రూంలోకి వెళ్ళగానే మొహం అంతా పట్టించండి. మొత్తం ఈ ఒళ్ళంతా ఈ బాడీ అంతా తోముకొని చెవులకి కూడా పట్టించండి, మెడకు కూడా పట్టించండి. అది కూడా మళ్ళీ ఇక్కడ తెల్లగా ఇక్కడ నల్లగా ఇక్కడ ఎర్రగా అలా రాకుండా అనమాట. మెడ కూడా మొత్తం పట్టించండి. మీరు మొత్తం బాడీ స్నానం అంతా అయిపోయి ఒళ్ళు తోముకొని స్నానం అన్నీ వేసేలాగా ఎంత లేదన్నా ఐదు పది నుంచి ఎనిమిది నిమిషాలు పడుతుంది. ఇవన్నీ అయ్యేసరికల్లా కొంచెం స్కిన్ అప్పుడే డ్రై అవుతూ ఉంటుంది. అప్పుడు మీరు చిన్నగా అంటే ఇలాగ మామూలుగా సబ్బుతో ఫేస్ వాష్తో తోముకున్నట్టు ఇలా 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 తోమేసుకొని చక్కగా నీళ్ళు వేసి కడుక్కోండి. అయిపోయిన తర్వాత నీళ్ళు వేసి కడుక్కున్న తర్వాత, ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కువ వేడి నీళ్ళు వాడితేనే మంచిది. ఆ నీళ్ళని ఇలా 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 మొహానికి కొట్టుకోండి ఒక పదిహేను సార్లు ఇరవై సార్లు. మీరు ఎప్పుడు మొహం కడుక్కున్నా కడుక్కోపోయినా మధ్యాహ్నం లేదా కడుక్కునే అలవాటు ఉన్నా అయిపోగానే మొహాన్ని ఇలా నీళ్ళు షింక్లో వాష్ బేసిన్లో కట్టుకోండి. ఇన్ కేస్ అలా కూడా మీకు టైం లేదు, అప్పుడు చల్లటి ఐస్ ముక్క తీసుకొని ఇలా పెట్టు, రుమాల్లో పెట్టి ఇలా ఇలా పెట్టుకోండి. అప్పుడు స్కిన్ బాగుంటుంది, డ్రైనెస్ పోతుంది. చక్కగా ఇవన్నీ తెచ్చుకొని చిన్న చెమ చిరు చెమట వస్తూ ఉంటే ఒంట్లో మొహం మీద ఆ చిన్న షైనీనెస్ వచ్చి ఎంతో అందంగాను ఎంతో గ్లోగాను ఫేస్ కనిపిస్తుంది. ఇలాగేనండి సమ్మర్లో కనీసం రోజుకు మూడు సార్లు నాలుగు సార్లు ఫేస్ వాష్ చేసుకుంటే మంచిది. చేసుకున్నప్పుడల్లా స్క్రబ్ పౌడర్ వేసుకోవాలా అని మటుకు చేయకండి, ఎప్పుడంటే మొహం రఫ్గా అయిపోతుంది. స్క్రబ్ పౌడర్ అస్తమానం చేయొద్దు.
ఫస్ట్ టైం చేసినప్పుడు లేకపోతే మధ్యాహ్నం రెండోసారో, సాయంత్రం లేకపోతే సాయంత్రం పడుకునే ముందు, పొద్దున్న చేసుకుంటే పొద్దునంతా ఫేస్ బాగుంటుంది, ఎవరు వచ్చినా మనకి మనం చూసుకున్నాను. పొద్దునే స్నానం చేస్తారు కదా, అప్పుడు స్క్రబ్బర్ వాడండి. తర్వాత ఫేస్ వాష్తో మూడు నాలుగు సార్లు తోముకోండి, అయిపోతుంది. రాత్రి పడుకునే ముందు మళ్ళీ స్నానం చేస్తాం కదా సమ్మర్ కాబట్టి, చేసిన తర్వాత మామూలు క్రీమ్ రాసి బొట్టు పెట్టి పడుకునే ముందు మటుకు కొబ్బరి నూనె మసాజ్ చేయండి, లేదా బాదాం నూనె, సారీ ఇంకో నూనె కూడా ఉందండి, బాదాం నూనె కూడా ఒకసారి కొబ్బరి నూనె మించిపోయిన పని చేస్తుంది. బాదాం నూనె చాలా బాగా పనిచేస్తుంది. మేము ఎందుకంటే మేము మోతీనగర్ అని ఇక్కడ హైదరాబాద్లో ఉండేటప్పుడు అక్కడ అక్కడ ఉండి వాళ్ళం. మా వారు జాబ్ చేసేటప్పుడు అక్కడ ఒక ఆవిడ చెప్పిందనమాట, బాదాం నూనె రాసుకుంటే, అంటే ఆవిడెవరో గుజరాతీ ఆవిడ, ఆవిడ భలే అందంగా ఉండేది, మొహం అంతా ఇలా షైనీ షైనీగా ఉండేది. ఏంటండి మీది అలా ఉందంటే చెప్పింది, బాదం పప్పుట రోజు అరగదీసి గంధంలా రాసుకుంటుందట. మీకు అది టైం లేదు, దొరకదు. నేను కూడా ఎక్కువగా బా ఇదివరకు అలా ఓపికగా చేసుకుందని ఇప్పుడు బాదాం నూనె తీసుకొని రాసుకున్నాను. హెయిర్కి కూడా బాదాం నూనె చాలా బాగా పనిచేస్తుందండి. హెయిర్కి ఏంటంటే తర్వాత చెప్తాను హెయిర్కి కూడా. అయితే ఆ బాదాం నూనె కూడా చిన్న సీసా తెచ్చుకొని మొహానికి చక్కగా రాసేసుకొని అలా ఒక రెండు నిమిషాలు అంటే ఇంతసేపు ఇట్టే పీల్చేస్తుంది. పొద్దున్న లేచి మీ స్కిన్ చూస్తే, మీ మొహం చూసుకుంటే మీరే ఆశ్చర్యపోతారు. మీకు ఇంకా పర్వాలేదు భరించగల ఖర్చు అంటే చేతులు కూడా కొంచెం రాసుకోండి ఆ బాదాం నూనె రాసుకుని వెంటనే పడుకోకుండా స్కిన్ అంతా బాదం నూనె పీల్చేసిన తర్వాత నూనె పీల్చేసిన తర్వాత పడుకోండి. స్మూత్గా చేతులు చిన్న షైనింగ్గా వచ్చేసి స్మూత్గా ఇలా పట్టుకుంటే ఇలా జారిపోయేటట్టు స్కిన్ ఎంత మెత్తగా ఎంత హాయిగా ఉంటుంది. కనీసం అలాగేంటంటే మొహం కడుక్కోవడం అనేది రోజుకు మూడు నాలుగు సార్లు చేయాలి. ఒక్కసారి స్క్రబ్ వాడాలి, అది కూడా రోజు అక్కర్లేదు. స్క్రబ్ కూడా వారానికి ఏవో రెండు రోజులు పెట్టుకోండి. తలంటి పోసుకున్న రోజుని ఇంకెప్పుడో ఓ రోజు అలా పెట్టుకోండి. ఏవో వారానికి రెండు రోజులు పెట్టుకొని వాడండి. స్క్రబ్ ఎక్కువ వాడామనుకోండి మొహం రఫ్ రఫ్గా అయిపోతుంది, బరక బరక అంటే గరుగరుగ్గా అయిపోతుంది అనమాట. కాబట్టి వారానికి ఒక్కసారి చాలా అసలు స్క్రబ్. బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఎండలో తిరిగేవాళ్ళు మటుకు రెండుసార్లు చేసుకోండి. మీ ట్యాన్ బట్టి మీరు చేసుకోవడమే, ఇదిలో చెప్పేది ఏమీ లేదు. ఒకసారి రెండు సార్లు మూడు సార్లు కాదు, మీ ట్యాన్ బట్టి. ఒకవేళ ఉద్యోగస్తులు అయితే సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చే స్నానం చేస్తారు చూసారా, అప్పుడు స్క్రబ్ వాడి పడుకోండి. రాత్రి పడుకునే ముందు ఈ బాదాం నూనె రాసి పడుకోండి, మీకు ట్యాను తగ్గుతుంది, మొహం షైనీగాను వస్తుంది. ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మొహం ఫ్రెష్గా, అప్పుడే మొహం కడుక్కొచ్చారా అంటే ఇరవై నాలుగు గంటల ఫ్రెష్నెస్ ఉంటుంది. కావలసి మీరు చేసి చూడండి, మీకు తెలుస్తుంది. మొత్తం ట్యాన్ అంతా పోతుంది, రఫ్నెస్ పోతుంది, స్మూత్గా ఉంటుంది, షైనింగ్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఇది మటుకు. అసలు మన చలికాలంలో ఎక్కువగాను స్కిన్ పగలడం, డ్రై అంటే డ్రై అయిపోవడం ఇలా ఉంటుంది. అప్పుడు వాడాం కదా ఆ క్రీమ్లని ఇప్పుడు వాడకూడదు. ఇప్పుడు వాడే క్రీములు మనకి దొరుకుతూనే ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఏ క్రీమ్లైనా కొనాలంటే దాని మీద రాసి ఉంటుంది, day cream, night cream, winter cream, summer cream అలా రాసి ఉంటాయి కదా.
కొనుక్కునే వాళ్ళు అవి కొనుక్కోండి. నేనైతే ఏవి అన్ని మార్చను, అన్ని రకాలు రాయను. ఓన్లీ ఓలే క్రీమ్లో కూడా మేము యూఎస్ నుంచి తెచ్చుకున్నాము, నేను తెచ్చుకున్నాను. డే క్రీము నైట్ క్రీము అంతేను, ఇంకేం పెద్దగా నేను వాడను. దాని మీద కొంచెం పౌడర్ రాసిస్తా, అయిపోయాయి అంతే, ఇంకేమీ లేదు. హ్యాపీగా ఉంటుంది స్కిన్, ఇలాగే ఉంటుంది. మనకి ఎంత వయసు వచ్చినా కూడా ఇలాగే షైనీగా కనిపిస్తుంది. అయితే మీరు అనుకోవచ్చు వయసుతో వయసు కప్పిపుచ్చుకుంది, కానీ ఏమండి ఎవరికి లేదో చెప్పండి. ఇప్పుడు కొంతమంది అండి అరవై ఎనిమిది ఏళ్ళు డెబ్భై ఏళ్ళ వాళ్ళు కూడా నాకు ఇంకా అరవై ఐదే అరవై మూడే అని చెప్పుకుంటున్నారు. ఎంత చిన్నవాళ్ళు ఆ మొహంలో తెలిసిపోదా, ఎంత ముసలి వాళ్ళో వాళ్ళు తెలిసిపోతూ ఉంటుంది. అలాంటిది మనం ఇంకా అరవైలో ఇప్పుడే అరవైలో అడుగుపెట్టి ఇలా ఇలా ఇప్పుడే వెళ్తున్న వాళ్ళం మనం. అసలు అరవై కాదు డెబ్భై కాదు ఎనభై వాళ్ళైనా చేసుకోండి. ఎందుకంటే ఉన్నంతకాలం కూడా ఎంతో చక్కగా కనపడ అవతల వాళ్ళు మనం చూడగానే ఇంప్రెస్ అయిపోవాలి. అబ్బాయి ఏమిటి ఆవిడ మొహం ఇంత చండాలంగా ఉంది, ఇప్పుడు మాట్లాడిన అసలు మనకి మన దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా మన దగ్గరికి ఎవరు రారు. ఎందుకంటే ఫస్ట్ మన స్ట్రక్చర్ చూస్తారు, మన మొహం చూస్తారు అని. నేను చూడండి పార్లర్కి వెళ్తే ఆ పార్లర్ ఆవిడ జిడ్డు ఓడుకుంటూను ఇలా అలా ఉందనుకోండి, మళ్ళీ రెండోసారి ఆ పార్లర్కి వెళ్ళడం బుద్ధి అవుతుంది. ఆవిడ బాగానే చెయ్యొచ్చేమో, ఫేషియల్స్ చేస్తుందేమో, కానీ మనిషి చూడగానే అట్రాక్షన్గా లేదనుకోండి, ఆవిడే అలా ఉంది మనకేం చేస్తుంది, చేసుకునేదైతే ఆవిడే చేసుకుండు కదా, ఈ డైలాగులన్నీ మనమే వదులుతాం. కాబట్టి వయసుతో సంబంధం లేదు, ఎవరైనా కూడా చేసుకోండి. పెద్దవాళ్ళకే ముఖ్యంగా కావాలి. పెద్దవాళ్ళ స్కిన్ తొందరగా డెడ్ స్కిన్ వచ్చేస్తుంది, డల్ అయిపోతుంది, రకరకాల సమస్యలు పెద్దవాళ్ళకే వస్తాయి. వాళ్ళే చేసుకోండి, ఇది చేసుకున్న వాళ్ళు తప్పు లేదు, ఎవ్వడు మిమ్మల్ని క్రిటిసైజ్ చేయడు. చేసినా మీరు ఎవరికి చెప్పకండి, ఒకవేళ మీ వాళ్ళు క్రిటిసైజ్ ఎవరికి చెప్పకండి. ఇందులో ఏమీ లేదు, బాత్రూంలో క్రీమ్ పెట్టుకొని మొహం తోముకోవడమే కదా. నూనె రాసుకుంటున్నారు మొహానికి, ఆ బాదం నూనె ఆవు నూనె కొబ్బరి నూనె ఏదో ఒకటి రాసుకుంటున్నారు. అది ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. మొదటిది చెప్పకండి. లేదు ఎవరైనా క్రిటిసైజ్ చేస్తే ఏం నేను ఏం తప్పు చేశాను, నేను ఏమైనా పార్లర్కి వెళ్ళిపోయినా ఏం చేశాను, నాకు ఇలా నా హెల్త్ కోసం నేను చేసుకుంటాను, మీకు ఎందుకని ఒక్క మాట నాకు నోరు మూసుకుంటారు, మళ్ళీ ఎవరు మాట్లాడరు. రెండో వాళ్ళు మళ్ళీ మీకు ఏ సలహా ఇవ్వడానికి కూడా ధైర్యం చాలదు, దగ్గరికి రారు. కాబట్టి తప్పకుండా బాదాం నూనె రాత్రి పడుకునే ముందు రాసుకోండి, మర్చిపోకండి. రోజు తల దగ్గర పెట్టుకోండి, రాసుకోండి. ఒక నాలుగు రోజులు రాసుకుంటే ఐదో రోజు అదైతే అలవాటు అయిపోతుంది ఆటోమేటిక్గా. పడుకునే ముందు రాసేసుకొని ఒక ఐదు నిమిషాల నుండి పడుకుంటే స్కిన్ స్మూత్గా అవుతుంది, హె హెల్దీ స్కిన్ కనిపిస్తుంది ఎవరికైనా చూడడానికి. కానీ ఇది మటుకు మన వేసవిలో బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడైనా సన్ స్క్రీన్ లోషన్ రాసుకోక తప్పదండి. ఎంత జ రాసుకున్నా మనకి ఏంటంటే ఇవి వచ్చేస్తాయి, నల్ల నల్లగా మచ్చలు వచ్చేస్తాయి చూస్తారా. అవన్నీ సన్ స్క్రీన్ లోషన్ రాసుకుంటే కొంచెమే వస్తాయి, రాసుకోకపోతే మొహం అంతా అచ్చులు పెట్టినట్టు ఇలా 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 నల్లగా మచ్చలు వస్తాయి. కాబట్టి ఎన్ని చేసుకున్నా సన్ స్క్రీన్ లోషన్ మటుకు ఎప్పటికీ ఎవరు మానకండి. ఇవన్నీ ఎన్ని హోమ్ రెమెడీలు చేసినా కూడా సన్ స్క్రీన్ లోషన్ రాసుకునే వెళ్ళాలి, లేదంటే మన ఫేస్ అంతా నల్ల నల్లగా ప్యాచెస్ లాగా వచ్చేస్తుంది. అయితే సన్ స్క్రీన్ లోషన్లో ఏంటంటే ఎండలో వచ్చే వేడిని తట్టుకునే శక్తి ఇస్తుంది.
మన చర్మాన్ని తడి తడిగా ఉంచేటట్టు చేస్తుంది. అంటే ఎండిపోకుండా, డ్రై అయిపోకుండా, కొంచెం లైట్ వెట్గాను, మరి వెట్టని కాదు, కొంచెం లైట్గాను నార్మల్ స్కిన్ లాగా షైనీగాను కనిపిస్తుంది. అనుకుని సన్ స్క్రీన్ లోషన్ మటుకు అది కంపల్సరీగా రాసుకోండి. అయితే దీంతోపాటు మన ఆహార అలవాట్లు కూడా మార్చుకోవాలండి. విటమిన్స్ ఉన్నవి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నవి, ఇలాంటి రకరకాల మన సమ్మర్లో ఏవి కావాలో మీరు సెట్ చేసుకున్న, అంటే ఎవరికి తెలిసిన వాళ్ళైతే తెలిసినట్టు చేసుకోండి, తెలియని వాళ్ళైతే సెట్ చేసుకోండి. ఆ కూరలు ఆ పళ్ళు మాత్రం ఎక్కువ ఎక్కువ తీసుకుంటే, రైస్ తక్కువ తీసుకుని ఇవన్నీ ఎక్కువ తీసుకుంటే మన స్కిన్ ఆటోమేటిక్గా షైనీగా ఉంటుంది, డల్ అవ్వదు. లాస్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే నీళ్ళు ఎక్కువ తాగండి. ఎండాకాలం ఎన్ని నీళ్లు తాగితే స్కిన్ అంత గ్లోగాను అంత షైనీగాను ఉంటుంది. మీరు మీకు మీరే అబ్జర్వ్ చేసుకోండి. ఒక రెండు రోజులు మూడు రోజులు అసలు నీళ్ళు చాలా కొంచెం తాగి ఉండండి, మీ స్కిన్లో మార్పు మీకే తెలుస్తుంది. అదే మీరు తర్వాత మూడు రోజుల తర్వాత నాలుగో రోజు నుంచి మళ్ళీ నీళ్లు తాగండి, మీ స్కిన్లో మార్పు తెలుస్తుంది. ఇప్పుడు డ్రై అయిపోయి ఉంటుంది, తక్కువ నీళ్ళు తాగితే డ్రై అయిపోతుంది, డీహైడ్రేషన్ వస్తుంది, రకరకాల సమస్యలు వస్తాయి. కొంచెం నీళ్ళు ఎంత వీలైతే అంత ఎక్కువ తాగుతుండండి. మంతెన గారు చెప్పినట్టు మూడు లీటర్లు, నాలుగు లీటర్లు, ఐదు లీటర్లు ఎవరి శక్తి బట్టి వాళ్ళు తాగండి. శక్తి అంటే డబ్బులు కాదు ఇక్కడ, ఎవరు తాగగలరో అన్ని నీళ్ళు. అందరూ అన్ని నీళ్ళు తాగలేం కదా, అలా తాగగలిగిన వాళ్ళు మటుకు నీళ్ళు ఎక్కువ తాగుతుండండి. ఆరారా తాగండి. ఒకేసారి ఓ లీటర్ తాగేసేమో అయిపోయింది అనుకోకండి. అదే లీటర్ పక్కన పెట్టుకొని బాటిల్ ఆరారా ఆరారా గొంతుకు తడుపుకుంటూ తాగుతూ ఉంటేను మన గొంతుకులోంచి నీళ్లు వెళ్తుంటే మొహంలోంచి ఇలా గ్లో రావాలి, అంత మంచి ఫలితం వస్తుంది. తప్పకుండా అది కూడా పాటించండి. అయితే ఇంకా రెగ్యులర్గా బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఏంటంటే తప్పకుండా కూలింగ్ గ్లాసెస్ వేసుకోవాలి, తలకి హెల్మెట్ పెట్టుకోవాలి, లేదంటే ఒక స్కార్ఫ్ లాంటిది కట్టుకోవాలి. మొహానికి కూడా చూసారా చాలామంది కట్టుకున్నారు, బండ్ల మీద వెళ్ళినప్పుడు ముక్కుకి ఊపిరి అందేటట్టు పెట్టి అంతా కవర్ చేసిస్తారు. ఎందుకంటే ట్యాన్ వస్తుందని పాపం వాళ్ళు ఏదో మనం వేసుకుంటే ఇలా చేసిస్తున్నారు అలా చేస్తున్నారు, కానీ మొహం మీద ఒకసారి ట్యాన్ వచ్చాక ఇలాంటివన్నీ ఎన్ని పాటిస్తే ఎన్నాళ్ళకో తీరుతాయి. కాబట్టి ఇవన్నీ పాటించండి తప్పకుండాను. హెల్మెట్ పెట్టుకోవడం, ముక్కుకి మొహానికి ఒక స్కార్ఫ్ కట్టుకోవడం, ఎండగా కూలింగ్ గ్లాస్ పెట్టుకోవడం, ఇవి చెయ్యండి. కూలింగ్ గ్లాస్ వల్ల ఏంటంటే కళ్ళ కింద నల్లచార్లు రావన్నమాట. ఎండ వెంటనే డైరెక్ట్గా సూర్యరశ్మి మన కళ్ళకి తగలదు కదా, అందుకనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. కాబట్టి ఇక్కడితో నేను ఆపుతున్నాను. అయితే మీ మొహం ఎండాకాలంలో కూడా మీ ఫేస్ నిగనిగలాడుతూ మెరుస్తూ ఉండాలంటే ఇవి తప్పకుండా పాటించి చూడండి. మీరు ఏదైనా నేను చెప్తే ఏదైనా నలభై ఒక్క రోజులు చేసిన తర్వాత రిజల్ట్ మీకు తెలుస్తుంది. తెలిసిన తర్వాత మీరు కొన్ని ఒక మూడు రోజులు నాలుగు రోజుల్లోనే మీకు తేడా తెలిసిపోయిన వెంటనే కామెంట్లో పెట్టండి, మీరు చెప్పింది నేను చెప్పింది మీరు పాటిస్తే అలా అయిందా లేదా అని చెప్పి పెట్టండి, ఓకేనా? అలాగే తప్పకుండా నా వీడియో అంతా చూసి స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.